ఈ దేవి నవరాత్రుల్లో నాలుగవ రోజు అమ్మవారి యొక్క అవతార రూపం కుష్మాండ దేవి. శ్లోకం: సురా సంపూర్ణ కలశం రుధిరాప్లుతమేవ చ దధాన హస్తపద్మాభ్యాం కూష్మాండ శుభదాస్తుమే. నవరాత్రుల్లో నాలుగవ రోజున అంటే చతుర్థి రోజు కూష్మాండ దేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. పురాణాల ప్రకారము ఈ లోకమంతా చీకటిమయంగా మారినప్పుడు కూష్మాండ మాత తన దైవిక హాస్యంతో ఈ లోకాన్ని సృష్టించినట్లు తెలుస్తోంది. అందుకే ఈ అమ్మవారిని విశ్వంలోని ఆది స్వరూప లేదా ఆదిశక్తి అని కూడా పిలుస్తారు. ఎనిమిది చేతులు కలిగి ఉన్నందున ఈ తల్లిని అష్టభుజ అని కూడా పిలుస్తారు. తన ఏడు చేతుల్లో చక్రం, ఖడ్గం, గద, పాశం, ధనుస్సు, బాణాలు, మకరందం నిండిన కలశము ఉంటాయి. ఎనిమిదవ చేతిలో సకల సిద్ధులు, నిధులు ఇచ్చే జపమాల ఉంటుంది. ఈ అమ్మవారికి సింహం వాహనంగా ఉంటుంది. అందుకే ఈ దేవతను కుష్మాండదేవిగా పిలుస్తారు. కు అంటే చిన్నది, ఊష్మ అంటే శక్తి, అండ అంటే విశ్వము. అమ్మవారు తన శక్తితో ఈ విశ్వాన్ని సృష్టించిందని ఈ పురాణాల ద్వారా తెలుస్తుంది. సూర్యలోకంలో నివాసం ఉండగలిగే శక్తి ఈ తల్లికి మాత్రమే ఉంది. అందుకే తన శరీరం ఎల్లప్పుడూ తేజస్సుతో సూర్యుని మాదిరిగా ప్రకాశవంతంగా ఉంటుంది. తన తేజస్సు విశ్వంలోని అన్ని వస్తువులు, జీవులకు వ్యాపించినట్లు శాస్త్రాల ద్వారా తెలుస్తుంది. అమ్మవారిని ఎరుపు రంగు పువ్వులతో పూజించాలి. ఈ అమ్మవారిని పూజించేవారు ఆకుపచ్చని రంగు దుస్తులను ధరించడాన్ని శుభప్రదంగా పరిగణిస్తారు. మరి కూడా యాదేవి సర్వభూతేషు మా కూష్మాండ రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అని చదవవచ్చు. ఈ మంత్రాలను పఠిస్తూ కూష్మాండ తల్లిని ఆరాధించడం వల్ల మీ రోగాలన్నీ కూడా తొలగిపోయి కీర్తి, బలము, సంపదలు పెరుగుతాయి.